అమెరికా కాలిఫోర్నియా రాష్ట్రంలోని బ్యూట్ కౌంటీలో కార్చిచ్చు బీభత్సం సృష్టిస్తోంది. బలమైన గాలులు తోడవడంతో దావాగ్ని వేగంగా విస్తరిస్తోంది. అటవీ ప్రాంతానికి సమీపంలోని జనావాసాలకు దావానలం వ్యాపించి పలు వాహనాలు, ఇళ్లు కాలి బూడిదయ్యాయి. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వేలాది మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కార్చిచ్చును అదుపులోకి తీసుకొచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా యత్నిస్తున్నారు.
కాలిఫోర్నియాలోని బ్యూట్ కౌంటీలో మంగళవారం కార్చిచ్చు చెలరేగింది. దావాగ్నికి బలమైన గాలులు తోడవడంతో కొన్ని గంటల వ్యవధిలోనే మంటలు వేగంగా వ్యాపించాయి. అవి అంతకంతకు విస్తరిస్తున్నాయి. కార్చిచ్చు వల్ల ఇప్పటికే 8 చదరపు కిలోమీటర్ల మేర అటవీ ప్రాంతం కాలి బూడిదైంది. మంటలు విస్తరిస్తున్న చోట పెద్ద ఎత్తున పొగలు అలుముకున్నాయి. దావాగ్నిని అదుపులోకి తీసుకొచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా యత్నిస్తున్నారు. అధిక సంఖ్యలో ఫైర్ ఇంజన్లను రంగంలోకి దించారు. హెలికాప్టర్లు, చిన్న తరహా విమానాలతో మంటలార్పుతున్నారు. కార్చిచ్చు సమీపంలోని జనావాసాలకు వ్యాపించడంతో పలు వాహనాలు, ఇళ్లు కాలిబూడిదయ్యాయి. ముందస్తు చర్యల్లో భాగంగా 13,000 మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కార్చిచ్చును అదుపులోకి తీసుకొచ్చేందుకు కాలిఫోర్నియా గవర్నర్ కార్యాలయం ఫెడరల్ నిధులను ప్రకటించింది. గవర్నర్ గావిన్ న్యూసోమ్ బ్యూట్ కౌంటీలోని అధికారులతో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు.